అందరికీ నమస్కారం. ఈరోజు మన తోటలో ఏమేమి ఉన్నాయి, ఆకుకూరలైనా పువ్వులైనా శామగడ్డలైనా ఇవన్నీ ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తా ఈరోజు. ఇంకా ఇంకో ఇట్లా పువ్వులు ఇప్పుడైతే కట్టిన కాడ నుంచి అయితే పచ్చగా ఉన్నాయి. ఇక సంవత్సరం చెట్ల ఎట్లా కొన్ని చచ్చిపోతాయి, ఆ చచ్చిపోయినాయి అనేది తీసేసుకొని మళ్ళీ కొత్తవి పెట్టుకోవాలి. ఇంకో ఇక్కడ ఇంకా కూడా టమాటా కాయలు కూడా ఉన్నాయి. ఇంకో ఇక్కడ నిమ్మ చెట్లు ఉన్నకాడికి అయితే మంచిగానే ఉన్నాయి. ఇక ఏడు తిరుగుతూ సంవత్సరం ఉగాది తిరిగింది కాబట్టి కొత్త పాతవి పోతాయి, కొత్తవి పెట్టుకోవాలి. ఇంకో ఈ ఇవి ఈ మల్లె చెట్టు పూలు తెంపకుంటుంటే ఇంకో గిట్ల అయినాయి. ఒకనాడు ఊరికి పోయినా రెండు రోజులకే ఇవి ఇట్లా అయిపోయినాయి. ఇవి ఇంకో ఇక్కడ ఇవన్నీ నేను ఇంకో ఇదంతా నేను దుక్కి మక్క పెట్టుకున్నా. భరణి కార్తలన్నా పెట్టుకోవచ్చు, రోని కార్తలు పెట్టుకుంటే ఇంకా భలే ఉంటాయి. ఈ మొక్కశిల కార్తె కూడా దగ్గర వస్తుంది, ఆన వస్తుంది. ఇంకో ఇట్లా దుక్కులు చేసి పెట్టిన పచ్చకూరలకు విత్తనాలకు. ఇంకో అట ఇంకో ఇక్కడ ఎర్ర తోటకూర, ఓ పచ్చ మన మిగడ తోటకూర, ఇంకో అక్కడ పువ్వులు, ఇంకో ఇగో కొన్ని ఇంకో ఇట్లా బీర చెట్లు కూడా ఉన్నాయి. అక్కడ కొబ్బరి చెట్లు ఉన్నది. ఇండ్లనేమో మెంతులు పోసిన, మెంతులకు మెంతుల కూర కాగానే అది వీకేసిన, అది తీసుకున్నా, మెంతు కూర తీసుకున్నా. ఇంకో ఇవి ఆడాడ చెట్లు ఉంటే తోటకూర చిన్నగా ఉంటే ఇది వదిలిపెట్టిన. ఇవాటికి నాలుగు రోజులు ఇలా మెంతం కూర తీసుకొని నాలుగు రోజులకే ఇగో ఇంత మంచిగా అయిపోయింది. ఇంకో ఇది సుక్కకూర, ఇంకో మనకి ఈతు గోంగూర, ఇంకో ఈ చిన్నది సుక్కకూర, చిన్న చిన్న చెట్లు. ఇంకో ఇది మొన్న పాలకూర తీసిన, ఈ పాలకూర మళ్ళీ ఎగురు పెడుతుంది. పుదీనా నాటు పెట్టుకున్నా, ఇంకో పుదీనా మంచి ఎగురు పెట్టింది. ఇది గోంగూర, ఇదేమో మెంతం కూరలో వెళ్ళిన చెట్లు మీకు చూపించిన, ఈ మా ఈడేలలో వచ్చింది. ఎండ నాటు పెట్టిన మెంతం కూరలో పీకిన మెంతం కూర వేసిన డబ్బాల చెట్లు ఉంటే అళ్ళ తీసుకెళ్ళి ఇళ్ళ ఇళ్ళ నాటు పెట్టిన, ఈ మంచిగానే అయినాయి. ఈ సుక్కకూర ఇదివరకు రెండు సార్లు కట్ చేసిన, ఇగో మళ్ళీ ఇట్లా కూడా కొన్ని కొన్ని పోతాయి, కొన్ని చెట్లు పోతాయి, కొన్ని చెట్లు ఉంటాయి. ఉన్న కాడికైనా మంచిగానే ఉంది. ఇది గోంగూర, ఇగో అది వంకాయ చెట్టు, ఇంకో ఇది ఇటు ఇంకో ఈ కొత్తిమీర, ఈ కొత్తిమీర పెద్దగానే తీసేసుకోవాలి. ఇగో ఇవేం పెంచుకోవాలి. ఈ మనకి ఎందుకంటే మందులేను తోటకూర కూరగాయలు మంచిగా మనకు మనకు తిన్నా మన ఒంటికి కూడా మంచిగా ఉంటుంది. ఇంకో ఇదంతా ఎర్ర తోటకూర, ఇగో ఇది ఎర్ర తోటకూర గింజలు ఇగో ఇండ్లు వేసిన ఎట్లా మొలిచినాయి చూడు. ఓయమ్మ శీతం శీతంగా నెర్రజీవలు ఉన్నట్టే ఉన్నాయి, ఎంత మంచిగా మొలిచినాయి. నీడ కానీ నేను ఇట్లా కిందికి పెట్టిన. ఇగో ఇక్కడ కనకాంబరాలు, ఇగో ఈ తోటకూర ఎంత బాగా భారీగా అయింది చూడు. ఇంకో ఇక్కడ ఈ చెట్లన్నీ మాకైతే ఉన్న కాడికి బ్యానర్ కట్టిన కాడి నుంచి మాకైతే మాకైతే మంచిగానే పచ్చగున్నాయి. ఈ ఎండాకాలం ఏంది, ఈ నాలుగో నెలల ఇవాళ ఇరవై ఎనిమిది తారీఖు ఇరవై ఏడు తారీఖు అట్టనైనా ఈ బ్యానర్ కట్టేపట్క, ఈ పచ్చ బ్యానర్ కట్టేపట్క ఇంత మంచిగా ఉన్నాయి చెట్లు. ఓ చిన్న చిన్నది గోంగూర గోంగూర ఎర్ర గోంగూర, ఇగో ఇవన్నీ గోంగూర చెట్లు వేసిన. ఇగో ఇక్కడ మిరప చెట్లు, క్యాప్సమ్, ఇక్కడ క్యాప్సికం రెండు కాయలు పడి ఎంత తేడాగా ఉన్నాయి చూడు, మంచిగా ఉన్నాయి. ఇగో ఇవి టమాటా చెట్లు కూడా ఉన్నాయి. ఇది గోంగూర బకెట్, కొన్ని బకెట్లు అలా గోంగూర చెట్టు కూడా పెట్టినా. ఇదంతా ఎర్ర తోటకూర. ఇగో సుక్కకూర, ఇగో ఇండ్ల కూడా చూడు, సుక్కకూర ఇగో ఇండ్ల ఇంకో డబ్బాలో కూడా ఉంది. ఇగో ఇవి ఇవి పొనగంటి చెట్లు. పొనగంటి చెట్టు ఒక కట్ట తెచ్చిన, తెచ్చి కట్ చేసి గిలాసులో పెట్టినా. ఒక నాలుగు ఐదు రోజులకే మంచిగా మొలకలు వెళ్ళాయి. ఇక మొలకలు వెళ్ళిన రెండు మూడు రోజులకి తెచ్చి ఓ ఇండ్ల పెట్టినా. అన్నీ ఆరు రోజులకు ఓ ఈ ఇండ్ల నాటు పెట్టినా. మంచిగా ఎగురు పెడుతున్నాయి చూడండి, చూస్తున్నారు కనబడుతుందా మీకు? ఇగో మంచిగా ఎగురు పెడుతుంది. మనకు పొనగంటి చెట్లు మనకు ఏర్లే కావాలనేది ఏం లేదు. ఇగో ఇక్కడ ఇవన్నీ ఇంతవరకు అయితే ఉన్న కాడికైతే చెట్లు మంచిగానే ఉన్నాయి. ఇగో తోటకూర చెట్టు చూడు ఎంత భారీగా అయింది. ఇంకో ఇవన్నీ ఎందుకంటే బ్యానర్ కట్టుకుంటే నీడ చాలా ఆ ఎండ అంతా ఆపుతుంది, మంచిగా చెట్లకు నీడ ఉంటుంది. ఇంకో ఎంత కొబ్బరి చెట్లు, ఇగో ఇవి ఇక్కడ ఇగో ఈడ ఇదివరకు ఒకసారి కట్ చేసిన తోటకూర, ఇగో ఇంత ఎంత మంచిగా అయింది చూడు, రెండు కొమ్మలు వచ్చినాయి. ఇగో అక్కడ యాప చెట్టు నీడ ఉంది, ఇక్కడ బ్యానర్ పచ్చ బ్యానరు. ఇగో ఈ చెట్లు అయితే పచ్చగా ఉన్నాయి. ఈ నిమ్మ చెట్టు, ఇంకో ఈ వంకాయ చెట్లు మంచిగానే ఉంది చూడు. ఇంకో ఈ తులసమ్మ, ఇది అంజూర, ఇంకో ఇది అంజూర చెట్టు పడుతున్నాయి కాయలు. ఇంకో ఇది అంజూర చెట్టు, ఇదివరకు మూడు కాయలు వెళ్ళినాయి, ఇప్పుడు ఒక రెండు కాయలు ఉన్నాయి. ఇక్కడనైతే ఒక కోతి వస్తుంది, మరి ఆ కోతి ఇంకా ఈ తోట ఇక్కడ ఉన్న కాడికైతే ఈ నీడ ఎండ మొత్తం ఈ బ్యానర్ పచ్చ బ్యానర్ గుంజుతుంది కాబట్టి చెట్లు అయితే పచ్చగానే ఉన్నాయి. మేము ఒకరోజు తప్పించి ఒకరోజు నీళ్ళు పోస్తున్నాం, రోజు పోస్తలేము ఈ బ్యానర్ కట్టిన కానీ. ఇగో ఇక్కడ ఇగో ఇవన్నీ ఇంతవరకు అయితే ఇప్పుడైతే మాకు చెట్లు అయితే నిగ నిగాను ఉన్నాయి. ఇంకో ఈ పాలకూర అయినా, వంకాయ చెట్లు అయినా, ఈ బెండ చెట్లు అయినా, ఇంకో ఈడ ఈడ దాకా ఉంది వంకాయ చెట్టు చూడు. ఇంకో ఈ వంకాయ చెట్లు, ఇంకో వంకాయలు ఉన్నాయి. ఇంకో తోటకూర చెట్టు ఉండని అని ఉంచుకుంటే ఒకటి చిన్నది పీకేయకుంటే ఎంత పెద్దగా అయింది చూడు. ఇంకో ఎంత మంచిగా అయింది. ఇంకో ఇంకో పూత ఉంది. ఇవన్నీ కాయలు ఉన్నాయి, కొన్ని చెట్లకు ఉన్నాయి కాయలు. ఉన్నకాడికైతే బాగానే ఉన్నాయి. ఇప్పుడు నాలుగో నెల ఇరవై ఏడు తారీఖు అంటే ఎంత ఎండ ఉంది మీకు అందరికి తెలిసేగా. అవి మా మయం అయిపోతున్నాయి ఎండకు. ఇంకా చెట్లు ఉంటాయి, వంకాయ చెట్లు మంచిగా వంకాయలు ఉన్నాయి. ఇంకో ఇదేమో ఇదేమో క్యారెట్, ఇంకో తోటకూర. ఇగో ఇంత మంచిగా ఉన్నాయి చెట్లు. ఎంత కష్టపడుతున్నాం, ఎంత బాధపడుతున్నాం. ఆర్గాన ఆర్గానిక్ ఆకుకూరలు, వంకాయలు, ఇంకో ఈ పాలకూర ఇంతవరకు ఉన్నాయి. అగో అక్కడ దాకా ఇక ఉన్న కాడికి అయితే మంచిగా పచ్చగా ఉన్నాయి.
ఏదో ఒకటి ఇక సంవత్సరానికి ఎక్కువైనా కొన్ని చెట్లు చచ్చిపోతాయి, అన్నీ మంచిగా ఉంటాయి అనుకోవద్దు ఎప్పుడే కానీ. ఐదారు నెలలకే పత్తి చేను ఇప్పుడు ఎట్టుంటుంది, ఒక నా ఐదు నెలలు వెళ్ళింది అనుకో లూటు పోతూనే ఉంటాయి. అందుగురించి ఇవి కూడా ఇప్పుడు సంవత్సరం చెట్లు ఇవి వెళ్ళబట్టి. ఇప్పుడు ఎండాకాలము ఎండ బాగా ఉంది. ఎందుకంటే ఇది ఆడికి ఈ పచ్చమేట కట్టినాక కూడా జర ఎండ బాగానే ఉంది. ఈ పచ్చమేట కడతాలకు చాలా సాయం అయింది. ఇప్పుడు కొన్ని పొద్దుగాల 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 ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, ఎనిమిది తొమ్మిది గంటల వరకు మనము నీళ్ళు చెట్లకు నీళ్ళు పోయాలి. చెట్లకు నీళ్ళు పోస్తే మంచిగా తేమకొని మంచిగా అవుతాయి. లేకుంటే చెట్లు అన్నీ అదురుతాయి. చెట్లు అదిరితే మళ్ళా తొందరగా గోల్కోవు. అందుగురించే అందుగురించే వాళ్ళన్నా ఒకటే పూట ఏ టైం పడితే ఆ టైం పోస్తారుగా. నేను పొద్దుగాల ఎనిమిది గంటల వరకు నీళ్ళు పోసి చూపిస్తాను. చెట్లు అదరకుండా చేసుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసి బిల్డింగ్ మీద కారుతాయి, చెట్ చెట్లు బకెట్లలో పెడితే నీళ్ళు పోస్తే కారుతాయి, బిల్డింగ్ ఖరాబ్ అవుతుంది అనుకుంటారు. కానీ భూమి నిమ్ముకుంటే మోతాదుగానే పోయాలి, ఎక్కువ పోయొద్దు. మా తోట పేరేమో మల్లన్న టెర్రస్ గార్డెన్, నా పేరేమో చంద్రకళ. మీకు ఒకవేళ మా చెట్లు కూడా ఇంత మనకు నాకు ఇప్పుడు బయట మార్కెట్లో కొనుక్కరావాలంటే మన ఏళ్ళ లెక్క కట్టలు ఉంటాయి. పది రూపాయలకు మూడు, పది రూపాయలకు మూడు, ఐదు రూపాయలకు, ఇరవై రూపాయలకు ఓ ఇస్తేనేమో ఆరు ఇస్తారు, ఏడు ఇస్తారు అంతేగాని ఓ ఇంత మంచిగా ఉంది, ఇంత మంచిగా ఉంది ఈ తోట. మీరు కూడా ఇలాగనే వేసుకున్న వాళ్ళు వేసుకోరి, మంచిగా చేసుకోరి. మనకు మందులేని ఆ కూరగాయలు. మీకు నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. బాయ్. వచ్చేలా కలుస్తా. నేను రైతన్న, నేను రైతన్న ఏ ఏ ఊళ్ళో ఏ తోటలో వేసింది, ఏ పంట పండించింది అనేది నేను రైతన్న చూపి చేసింది కూడా నేను చూపిస్తా ఉంటా మరి. బాయ్, ఓకేనా? బాయ్.